వ్యూహకర్త, గొప్ప ఆర్థికవేత్త, మేధావి ఆచార్య చాణక్యుడు తన విధానాలతో ఎంతో ప్రసిద్ధి పొందాడు. ఆచార్య చాణక్యుడు సమాజం పట్ల లోతైన అవగాహన ఉంది కాబట్టి అతను రచించిన గ్రంథాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో అతను చెప్పిన వాటిని అనుసరించిన వారు ఎంతో సంతోషంగా విజయవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. చాణక్యుడి విధానాలు నేటి కాలంలో కూడా ఎంతో అనుసరణీయమని కూడా చెప్పాలి. తన విధానాలను అనుసరించే వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ అపజయాన్ని ఎదుర్కోనవసరం లేదని నమ్ముతారు. మీరు ఎవరినైనా వివాహం చేసుకోవాలనుకుంటే వారి బాహ్య సౌందర్యాన్ని చూడకూడదు, అంతర్గత లక్షణాలను కూడా చూడాలని చాణక్యుడు తన నీతి గ్రంథాల్లో పేర్కొన్నాడు. ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో కొన్ని లక్షణాలను పేర్కొన్నాడు. ఈ లక్షణాలు ఉన్నవారు జీవిత భాగస్వామిగా వస్తే అతను చాలా అదృష్టవంతుడు అని చాణక్యుడు చెప్పాడు. మరి ఆ విషయాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళితే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రకాల అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే భర్తలకు అదృష్టం వస్తుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఒక పురుషుడు స్త్రీ స్వభావం విధిని అరచేతి రేఖల ఆధారంగా కాకుండా శరీర లక్షణాల ఆధారంగా చెప్పవచ్చు. అదేవిధంగా భర్తకు అదృష్టాన్ని ప్రసాదించే అమ్మాయిల శారీరక, మానసిక లక్షణాల గురించి ఈరోజు తెలుసుకుందాం. వేదాలపై జ్ఞానం ఉన్నటువంటి జీవిత భాగస్వామి లభిస్తే అతడు నిజంగా అదృష్టవంతుడు. అంతేకాదు, వాటిపై పట్టు ఉన్న మహిళలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వారికి సత్యం ఏంటో అసత్యం ఏంటో తెలిసి ఉంటుంది. అలాంటి స్త్రీలు ఎల్లప్పుడూ కుటుంబ విలువలను పెంచుతారు. అలాగే ఆమెను పెళ్లాడిన వ్యక్తి ఎప్పుడూ సంతోషంగా, ఆర్థికంగా సంపన్నుడిగా ఉంటాడు. మధురమైన మాటలు మాట్లాడే స్త్రీ, ఇలాంటి స్త్రీల ప్రసంగం చాలా మధురంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో పాటు బంధువులు కూడా సంతోషంగా ఉంటారు. అదే సమయంలో ఆమె తన వినయ స్వభావంతో అందరి హృదయాలను గెలుచుకుంటుంది. అలాంటి స్త్రీలు కుటుంబాన్ని ఐక్యంగా ఉంచుతారు. అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లో లక్ష్మి ఎల్లప్పటికీ ఉంటుంది. డబ్బును ఆదా చేయడం, సంపదను కూడబెట్టడంలో నైపుణ్యం కలిగిన స్త్రీలు కష్ట సమయాల్లో భర్తకు సహాయం చేస్తుంటారు. ఎందుకంటే కష్ట సమయాల్లో తాను జమ చేసిన డబ్బుతో భర్తకు సహాయపడుతుంటారు. అందుకే స్త్రీ సంపద కుటుంబానికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. అమ్మాయి కాలి బొటనవేలు గుండ్రంగా, ఎరుపుగా ముందు నుండి పైకి లేపబడి ఉంటుంది. అలాంటి అమ్మాయిలు వివాహం తర్వాత వారి భర్త అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తారు. ఈ అమ్మాయిల అదృష్టం వారి భర్తలకు కూడా లాభిస్తుంది.
అతని జీవితంలో పురోగతి సాధించగలరు. ఇంటి పెద్దలను గౌరవించే, చిన్నవారిని ప్రేమించే స్త్రీని వివాహం చేసుకుంటే అదృష్టం. ఇలాంటి మహిళ వల్ల ఇంట్లో ఆనందాలు, సిరులు ఎల్లప్పుడూ తాండవిస్తాయి. ఎలాంటి సమస్యనైనా ఈ లక్షణం ఉన్న స్త్రీలు పరిష్కరించగలరు. ఇలాంటి మహిళలు తమ ఇంటి వాతావరణాన్ని ఎల్లప్పుడూ ఆహ్లాదకరంగా, శుభ్రంగా అలంకరించి ఉంచుతారు. చీటికి మాటికి చిరాకు పడి కోపం తెచ్చుకునే మహిళ మీ జీవితంలో ఉంటే మీకు సంతోషం కరువైనట్లే. అదే ఎల్లప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ కోపం అంటే ఎరగని మహిళ మీ జీవితంలో ఉంటే మీ జీవితం స్వర్గదాయం అవుతుంది. స్త్రీలు పాశ్చాత్య పోకడలకు బానిస కాకుండా మన సాంప్రదాయ ధర్మాలకు విలువనిచ్చి ప్రతిరోజు ఇంట్లో పూజ చేస్తే మన ఇళ్లలో దేవుడు కొలువై ఉంటాడు. ఎన్ని కష్టాలు వచ్చినా సహనం కోల్పోని మహిళ మీ జీవిత భాగస్వామి అయితే మీ విజయం మీ వెంట నడుస్తుంది. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిలను కూడా చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. అలాంటి స్త్రీల జీవితంలో ఎప్పుడూ డబ్బుకు తిండికి కొరత ఉండదు. వారి జీవితం ఆనందంగా ఉంటుంది. వారి భర్తకు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. అరచేతిలో శుక్ర గురుపర్వతం ఉన్న అమ్మాయి వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ అమ్మాయిలు తమ భర్తను సంతోషంగా ఉంచడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. అమ్మాయిలకు కళ్ళ కింద చర్మంపై కొద్దిగా ఎర్రగా, కనురెప్పల కింద కొద్దిగా ఎర్రగా ఉంటే వారు చాలా అదృష్టవంతులు. వివాహం తర్వాత కూడా వీరి అదృష్టం భర్తకు కూడా దక్కుతుంది. భర్త అత్తమామల నుంచి ప్రేమ కూడా అంతే దక్కుతుంది. నుదురు విశాలంగా ఉన్న అమ్మాయిలు కూడా చాలా అదృష్టవంతులు. ఈ అమ్మాయిలు వివాహం తర్వాత ఏ కుటుంబానికి వెళ్ళినా వారి భర్త కుటుంబ సభ్యులకు చాలా అదృష్టం దక్కుతుంది. ఈ అమ్మాయిలను పెళ్లి చేసుకున్న అబ్బాయిలు పెళ్లి తర్వాత ప్రతి ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు. సద్గుణవతి అయిన స్త్రీ, మంచి మర్యాద గల స్త్రీ నివసించే ఇంట్లో ఆ ఇంటిలో నివసించేవారు ఎప్పుడూ అభివృద్ధి చెందుతారు. సద్గుణవతి అయిన భార్య అతని భర్త ఆరోగ్యంగా నూరేళ్లు చక్కగా ఉండాలని కోరుకుంటుంది. సత్ప్రవర్తన గల స్త్రీ లక్ష్మీదేవి లాంటిది. ఆమె తన కుటుంబంలో ఆనందాన్ని మాత్రమే పంచాలని కోరుకుంటుంది. సమయాన్ని ప్రభావవంతంగా ఎలా నిర్వహించాలో తెలిసిన మహిళ కుటుంబాన్ని చాలా చక్కగా నిర్వహించగలరు. అలాంటి వారు దొరకడం అంటే చాలా అదృష్టం ఉండాలి. ఎలాంటి అడ్డంకులు ఎదురైనా దృఢంగా నిలబడేవారు చాలా అరుదుగా ఉంటారు. ఆ అడ్డంకులకు కృంగిపోకుండా ఎలా బలంగా నిలబడాలో తెలిసిన స్త్రీలు జీవితంలోకి వస్తే పురుషులు చాలా అదృష్టవంతులు అవుతారు. చాలా స్వీయ క్రమశిక్షణ కలిగిన స్త్రీ ఇతరుల పట్ల శ్రద్ధ చూపుతూ తన సమయాన్ని చక్కగా నిర్వహించగలదు. అలాంటి లక్షణం ఉన్న అమ్మాయిని మీ జీవితంలోకి ఆహ్వానించాలి. తన తీర్పులో పక్షపాతం లేకుండా అందరికీ సమానంగా చూసే మహిళలు చాలా అరుదు అనే చెప్పాలి. అలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయి జీవితంలోకి వస్తే అస్సలు వదులుకోకూడదు.
గౌరవప్రదంగా ఉంటూ సమయం వచ్చినప్పుడు తన కార్డులను సరిగ్గా ప్లే చేయడం తెలిసిన స్త్రీ ఆదర్శవంతమైన మహిళ. వారు దొరికితే అదృష్టవంతులే. ఇతరులను అంత సులభంగా జడ్జ్ చేయని మహిళలు చాలా ఆదర్శవంతులు అని చెప్పొచ్చు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు సరిగా ఆలోచించి ఆ తర్వాతే నిర్ణయం తీసుకునే స్త్రీలు లభిస్తే వారినే పెళ్లి చేసుకోవడం ఉత్తమం. జింక వంటి అందమైన కళ్ళు ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులు. అలాంటి స్త్రీలు కుటుంబంలో ప్రేమ, ఆనందాన్ని తెస్తారు. అలాగే నాలుక మరింత మృదువుగా గులాబీ రంగులో ఉన్న స్త్రీలను ఆనందానికి చిహ్నంగా భావిస్తారు. అలాంటి స్త్రీ వల్ల కుటుంబంలో ఎప్పుడూ ఆనంద వాతావరణం ఉంటుంది. స్త్రీకి అరికాళ్లపై త్రిభుజం గుర్తు ఉంటే ఆమె తెలివైన విమోచన కలిగి ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడంలో ఈ మహిళ ఎప్పుడూ ముందుంటుంది. స్త్రీకి నాభి కింద లేదా చుట్టూ పుట్టుమచ్చలు ఉంటే అది కుటుంబానికి శుభప్రదం. ఈ శుభ సంకేతం ఈ స్త్రీని అదృష్టవంతుడిని చేస్తుంది. అరికాళ్లపై శంఖం, కమలం లేదా చక్రాల గుర్తులు ఉన్న స్త్రీలు చాలా అదృష్టవంతులు. అలాంటి స్త్రీలు సాధారణంగా ఉన్నత స్థానంలో ఉంటారు లేదా సహచరుడిని కలిగి ఉంటారు. ఈ లక్షణాలున్న వారు చాలా అదృష్టవంతులని, ఇలాంటి లక్షణాలున్న వారు తమతో పాటు తమ చుట్టూ ఉన్నవారిని కూడా ఆనందంగా ఉంచుతారని స్పష్టం చేశాడు ఆచార్య చాణక్యుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.